సిమ్ కార్డ్ రెండు గంటల్లో రెడీ అయిపోద్ది నీది.
అనవసరంగా కూర ఉండే
కూర వండి ఇంకా గారెలు ఎందుకు కనుక, కూర ఉందిగా.
కూరన్నా కొట్టాననుకో, ఇవి రుబ్బి ఉల్లిపాయ ముక్కలు కోసి ఇవి కోసి మళ్ళీ కూర ఏం వండకుండానే గారెలు తింటాను.
ఉమ్, ఉమ్.
గారెలు వేసాను నేను. నాటకం ఆడక ముందేమో గారెలు ఏమన్నావా
నేను గారెలేమన్నానా కనకం?
మరి?
ఇదిగో నువ్వు ఇయ్యే కనకం వద్దన్నది, నువ్వు వండుకొని తింటా అని చెప్పి నువ్వు నా మీద చెప్పడం కరెక్ట్ కాదు చూడు, చెప్తున్నా.
నేను వండుకుంటే తింటే ఏజ్ కుర్రోడు కదా, నన్ను రెండు సెలవులతో తీసుకుంటున్నావా? అయిపోయినా కూడా పంపు.
ఓకే,
అక్కడ స్కూల్ దగ్గర వీడియోలు, చెరువు బయట వీడియోలు ఏవి పంపట్లేదు అసలు.
ఆ మెమరీ కార్డ్ రేపు వచ్చిన తర్వాత తీసుకో మరి. రేపు తీసుకొస్తాను మొబైల్ షాప్ అదను. ఏంది నల్లగా తొక్కనా? ఇది ఇదిగో ఇద్ది ఇద్ది ఇక్కడి నుంచి ది, దారికి అడ్డు ఉంది.
తెలుసున్నావా అడిగామనుకో. పెద్దమడి తీసి, పెద్దమడి తీసి
నేను నీకు చెబుతా, నువ్వు నాకు చెప్పు పని.
ఎయిరా బాంబులు ఎయిరా, నువ్వు వేస్తూ వేస్తూ ఉండరా.
దాంట్లో కొంచెం కరివేపాకు వేస్తే ఇంకా బాగుంటాయి.
నల్లోడు ఎంత బాగా నాటకం ఆడుతున్నాడు చూడమ్మ నల్లోడు.
కరివేపాకు వేస్తే ఇంకా బాగుంటాయిగా.
ఇలా కొంచెం అంటితే బాగుంటుంది కదా నీకు, చెప్పు.
నిమ్మకాయ పిండేవు దాంట్లో, వద్దులే.
నేనా?
ఉం.
నువ్వు నాకు ఒంటి చేతిలోకి శనగలు నేర్పకే. లేదు అడ్లేదు.
నాకు ఒక్క గారె కూడా వద్దు చెప్తున్నా చూడు.
నువ్వు అసలు నేను నీకనే ఇటే లేదు నేను. అగో అన్నం ఉంటే పచ్చడి వేసుకుని తినే.
ఓకే.
ఓవర్ యాక్షన్ చేసేస్తున్నావు అమ్మో. చాలా విపరీతంగా నాకు కడుపు నొప్పి వచ్చేస్తుంది.
ఉమ్, నవ్వి నవ్వి. ఇదెందుకు చెంచా వంకర తిరిగింది?
అది అంతే అంటే వంక తిరిగిందా తిరగాలని?
వంకర తిరిగింది అది.
ఎందుకంటే
ఏమో మరి నువ్వే తిప్పినావు, లేకపోతే ఎలక కొరికిందో నోటితో.
ఆంటీలు సీతానగరం వచ్చామంటే ఏ ఆంటీ ఫోన్ చేయట్లేదు నీకు?
నేను ఎవరితో మాట్లాడలా, కుదరలా నాకు ఈరోజు, నిద్రపోయా. ఇది ఒకటి పెట్టింది ఆంటీలని ఫిట్టింగ్ నాకు.
వేడి వేడి తిను
నాకు అస్సలు వద్దే వద్దు నీ గారెలు వద్దు.
మాని.
అదే ఇంతేనా గారెలు? ఇంకో ఇంక నువ్వు వేసుకోవా? రేపు పొద్దుటిగా అయింది పిండిది.
ఇది అడ్డు ఉండకూడదు అసలు, కత్తిపేట నడిచేటప్పుడు అడ్డు ఉండకూడదు. ప్రశాంతంగా ఉంది. సాయంత్రం పూట భలే చల్లగా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ, అటు ఇటు వాకింగ్ చేయడానికి. నాకేమొద్దు.
నా పర్మిషన్ లేకుండా ఎందుకు తింటున్నావు ఇప్పుడు గారె తింటంటే నేను?
ఎవరు ఎవరిని తీసా?
నువ్వు నన్ను మరి ఎవరిని తీసావు?
నేను నిన్నేం తీయలేదు, గారెని తీసిన.
కొబ్బరి చట్నీ చాలా బాగుంది, సూపర్. చూడు ఇంకా కావాలితే వేసేస్తాను.
నాకొద్దే వద్దు గారెలు అసలు.
నువ్వు వీడియోలో అంటున్నావా?
నేను వీడియోలో అన్నానా రియల్గానే అంటున్నా?
దా బయట కూర్చోచ్చుదా.
నేను బయట కూర్చోను, నాకు వీడియోలు వద్దు, నాకు గారెలు వద్దు, ఏమొద్దు. కొబ్బరి చట్నీ ఎండిపోయింది పో. కొబ్బరి చట్నీ పైన ఒక ప్లేట్ కూడా వేయలేదు, ఎండిపోయింది ఇది. అయ్యో
అది కూర్చో,
తీసుకో,
నేను తీసుకుని ఇంకో ఇంకో బాయ్ వేస్తాను.
ఇంకొద్దా నీకు గారెలు? ఓవర్ ఓవర్కి ఇచ్చేస్తా పోయి, ఓవర్కి ఇచ్చేస్తా.
యాక్షన్ ఎక్కడ ఉన్నాడు ఎక్కడికి? మన భోజనంకి ఎడుతూ నాకు అన్నం లేదా అంటున్నాడు. నిజమే,
ఉన్నాడు అది అక్కడ నించొని ఉన్నాడు రోడ్డు మీద.
ఈ యాక్షన్ చేయకి,
నిజంగా ఉన్నాడు పాపం, తింటాడు తెలుసా, మంచోడు అతను. అతను పాపం ఎవరు అన్నం పెట్టేవాళ్ళు కూడా లేరు. అది అక్కడ నించొని ఉండు కిరాణా షాప్ కాడ. రెండు సంచులు వేసుకుని పోయి ఇచ్చేసి వచ్చానా?
నీ ఇష్టం వెళ్ళి ఇచ్చిరా.
ఓకే. కవర్లు ఉన్నాయా అసలు లేవా ఈడ?
నేనే వస్తాను.
దా ఒక కవర్ తీసుకో. ఒక కవర్ లేదేంది?
ఇంకో
అతనికి ఎవరు అన్నం పెడతారంట రోజు?
ఎవరో ఆలేసి పెడతారు. ఇంటికి వెళ్తానంటే మరి నిజమే చెప్తాను.
వెళ్తాడేమో ఇంటికి నిజంగానే. దా
ఆ మెడలో తండ్రి
ఇంకెవరికి తెలుసు నీ మెళ్ళ దండ. ఆ చెప్పులు ఎక్కడున్నాయి? దా ఇక్కడ లైట్ లేదా ఒక్కటి కూడా? మెట్ల మీద కూడా లైట్ లేదా?
కనిపించాడా నీకు?
అదో కిరాణా షాప్ దగ్గర కనిపించండి మరి. అక్కడే ఉంటాడు, ఆడికి పోతాడు. అక్కడ లేకపోతే సెంటర్లో ఉంటాడు.
నడు.
ఎక్కడికి పోతాడు అతను? చీకటిగా ఉంది అమ్మో. లైట్ నా ఫోన్ ఇంకో ఫోన్ ఇంట్లో ఉంది, అది తెచ్చుకుంటా.
ఏం సినిమా ఆడుతుంది?
సినిమా మరి ఏం సినిమా ఆడుతుందో తెలియదు.
ఏం ఆడుతుంది?
రాజు వెడ్స్ రాంబాయ్, రాజు వెడ్స్ రాంబాయ్
బాగుంటుందా?
బాగానే ఉందంట. దా పోదాం. మళ్ళీ ఆడికి పోయింది. ఫోన్ తెచ్చుకో నీ ఫోను. కనకమ్మా నీ ఫోన్ తెచ్చుకో, నేను కిందికి పోతారా? ఓ అబ్బా ఇక్కడ కూడా చీకటిగానే ఉంది.